ముందుగా మేము పవర్ యూత్ స్వచ్ఛంద సేవా సొసైటీ నుంచి వస్తున్నాము. మీకు తెలిసే ఉంటుంది, ఈ మధ్య ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ మీకు ఫుడ్ పెట్టడానికి మేము వచ్చి ఉన్నాము. దాంట్లో మేడం జ్యోతి గార్ల రవీందర్ రెడ్డి మరియు జ్యోతి గార్ల పెద్ద కుమార్తె అయినటువంటి శిల్ప గారు అకాల మరణం వలన ఈ అన్నదాన కార్యక్రమాలు మరి ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో వాళ్ళు చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే ఇప్పటికే మేము అన్నదానం అనేది చాలా దగ్గర వాళ్ళ పేరు మీద జరిపాము. మనం ఈ బాలభవన్ నందు పిల్లల్ని చూసి వారి తల్లి ఆ పిల్లలకి అన్నమే కాకుండా మనం ఎట్లాగో ఎగ్జామ్స్ ఉన్నాయి, స్కూల్ టైమింగ్స్ అయినాయి, సో అందువల్ల వాళ్ళకి పుస్తకాలు, పెన్నులు, పేపర్లు వాళ్ళకి అందజేస్తే వాళ్ళు తప్పనిసరిగా చదువుకొని భవిష్యత్తులో మంచి అడుగులు వేయడానికి ఇదొక ముందుగా సహాయపడుతుందని చెప్పి వాళ్ళు ఒక ముందు అడుగు వేసి మా పౌర స్వచ్ఛంద సేవా సొసైటీకి తెలియజేయడం జరిగింది. అందువల్ల మేము ఈరోజు మీ ముందుకు ఈ విధంగా రా వచ్చాము. మీకు ఒకే ఒక మాట చెప్తాము. మనం ఫస్ట్ మనం ఫస్ట్ కష్టపడ్డామంటే తర్వాత సుఖపడతాం. అదే ఇప్పుడు సుఖపడ్డామంటే తర్వాత కష్టపడాల్సి వస్తుంది. ఓకేనా? మొదటి ఇరవై సంవత్సరాల వరకు చదువు అనేది ఉంటుంది. దాంట్లో మనం ఎన్ని కష్టాలైనా మనం ఇష్టంగా తీసుకొని చదువుకున్నట్లయితే మిగిలిన ఎనభై సంవత్సరాలు మనం కాళ్ళ మీద కాలు వేసుకొని సొంతంగా మీరు కూడా ఇటువంటి పది మందికి కార్యక్రమాలు చేసే అంత ఎత్తుకు కూడా ఎదుగుతారు. దయచేసి మీరు చదువుని కష్టంగా కాకుండా ఇష్టంగా చూడాలి అని చెప్పి ముందు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకి తల్లి, తండ్రి, గురువు, దైవం. తల్లిదండ్రుల తర్వాత మనకి పెద్దపీట వేసింది గురువుకే, దాని తర్వాత దైవం అనేది. గురువు అనేది చదువు చెప్పేవాళ్ళు. సో అందువల్ల ఆ చదువుకి ఎంత వాల్యూ అనేది ఉందో మీరే తెలియజేసుకోవాలి. తల్లిదండ్రుల తర్వాత మనకి చదువుకే అంత వాల్యూ ఉంది. ఒక పూటైనా కానీ అన్నం మానేసినా పర్లేదు, కానీ చదువుకోవడం మాత్రం మానేయవద్దు. ఎందుకంటే ఈ పూట మీరు అన్నం తినకపోతే రేపైనా తిరుగుతారేమో, కానీ ఈరోజు చదువు మానేశారనుకోండి చాలా కష్టం. అదే ఈరోజు చదువుకొని రేపు చదువుకున్న తర్వాత ఒక ఇరవై సంవత్సరాల తర్వాత మిమ్మల్ని మీరు వెనక్కి చూసుకుంటే మీరు ఇంకా నేను తినలేనివన్నీ కూడా ఏమైనా తినవచ్చు. సో అందువల్ల నేను ముందుగా చెప్పానంటే కష్టపడి ఇష్టపడి సంతోషంగా చదవాలి అని చెప్పి ఆ దేవుని కృపాకటాక్షాలు ఎల్లప్పుడూ మీకు ఉండాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఎంతో సహాయపడినటువంటి జ్యోతి మరియు రవీంద్ర రెడ్డి గారి కుటుంబం మరియు వారి కూతురు కూడా పైలోకాన సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలి అని చెప్పి, మనశ్శాంతి కలగాలి అని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు.
సింధు గారు
శిల్ప గారి చెల్లెలైనటువంటి సింధు గారిని ఒక రెండు నిమిషాలు ఏమైనా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఆ, పేరు సింధు అండి. ఆ, పిల్లలకి చదువు అనేది ఎంతో ముఖ్యం. ఇప్పుడు చదువుకుంటే మీరు ఆ, మంచి ఏది చెడు జ్ఞానం అనేది ముందు అందరికీ కావాలి. అది చదువు ద్వారానే వస్తుంది. మనకి ఇప్పుడు కష్టంగా ఉంటుంది, ఈ కష్టం ఎప్పటికీ మనకి సుఖాన్ని ఇస్తుంది. చదువు అనేది ఒకరికి ఏంటి మంచి, ఒకరికి మంచి చేయాలి, ఆ మంచిలో మనం ఆనందాన్ని ఎత్తుక్కుంటాము. కాబట్టి చదువు అనేది అందరూ చదువుకోవాలి అని కోరుకుంటూ thank you.
మీరు తప్పనిసరిగా చదువుకుంటారు కదా అందరూ బాగా. నేను మీ నే- నేటి బాలలే రేపటి పౌరులు అన్నాను, సరేనా? మీ దగ్గర నుంచే మాకు ఒక అబ్దుల్ కలాం, మహాత్మా గాంధీ మీలోనే ఉంటారు. మీరే బయటికి మీరు చదువుకున్నట్టే డెఫినెట్గా మీరు ఆ ఉన్నత శిఖరాల్ని అధిరోహించగలరు. ఓకేనా?
ఈరోజు యొక్క సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన రవీంద్ర రెడ్డి గారికి, జ్యోతి గారికి, మరి శిల్పా గారికి, సిస్టర్ అయినటువంటి సింధు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి శిల్పా గారు చనిపోయారు కాబట్టి మరి సింధు గారు వారి కుటుంబానికి ఒక మంచి ఉన్నత పే స్థానం కల్పించి మంచి పేరు తీసుకురావాలని, ఆ అమ్మాయి బాగా భవిష్యత్తులో కూడా ఉన్నత స్థానానికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి రవీంద్ర రెడ్డి గారికి, జ్యోతి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఫస్ట్ ఆ పెద్ద పిల్లలు రండి అమ్మా, ఇటు రండి పెద్ద పిల్లలు. మా బాబు పెద్ద పిల్లలు.